ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ఇరవై మూడవ తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారు ఈ వారం ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు చేసే ఆలోచనలు చేస్తారు. మీ పిల్లల సమస్యలకు పరిష్కారం లభించిన తర్వాత మీరు సంతోషంగా ఉంటారు. వ్యాపారంలో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ప్రయోజనం పొందుతారు. మీరు సీనియర్ మరియు అనుభవజ్ఞుల సహవాసాన్ని పొందవచ్చు. సాంకేతిక విద్యతో అనుబంధించబడిన వ్యక్తులకి ఈ వారం కొత్త అవకాశాన్ని తెరవవచ్చు. కొత్త ప్రణాళికలు వేసుకోవడానికి ఈ వారం చాలా బాగుంటుంది. మీరు మీ పని శైలిలో తీవ్రమైన మార్పులు చేయవచ్చు. వారం చివరిలో మీరు కుటుంబంతో ఎక్కడికైనా డిన్నర్కి వెళ్ళవచ్చు. దీంతో కుటుంబంలో ఆప్యాయత పెరుగుతుంది. అయితే వారంలో మొదటి రోజు కూడా ప్రతికూలంగా ఉండవచ్చు. మీ ఆలోచనల్లో సరళంగా ఉండండి. అలాగే ఈ వారం కూడా ప్రత్యేకంగా ఏమీ చేయకుండా మీరు కూడా మీ కుటుంబ ప్రజల దృష్టిని సులభంగా ఆకర్షించగలుగుతారు. ఈ వారం మీ సృజనాత్మక సామర్థ్యంలో భారీ తగ్గుదల కనిపిస్తుంది. తద్వారా మీరు మెయిల్, ఇంటర్నెట్ మొదలైన మాధ్యమాల్ని ఉపయోగించకుండా మీ ఉన్నతాధికారులని మెప్పించడంలో విఫలమవుతారు. ఇది మీ ప్రమోషన్ ని ప్రభావితం చేయడమే కాకుండా మీ కెరీర్ వేగాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ వారం ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులు అనవసరంగా వారి మనస్సుల్లో సందేహాన్ని సృష్టించకుండా ఉంటారు. శారీరకంగా కొద్దిగా బలహీనంగా అనిపిస్తుంది. మీరు చట్టపరమైన విషయాల గురించి కొంచెం ఆందోళన చెందాల్సి ఉంటుంది. మీరు భావోద్వేగానికి బదులు ఆచరణాత్మకంగా పనిచేయాలి. విదేశాలకి వెళ్లే సమయంలో ఇబ్బందులు ఎదురవుతాయి. రోగాల కోసం డబ్బు వెచ్చించవచ్చు. మీరు మీ తోబుట్టువుల గురించి ఆందోళన చెందుతారు. మంగళ బుధవారాలు శ్రేయస్కరం కాదు. కావున ఏ పనిని కూడా మొదలు పెట్టకండి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారాల్లో పేదలకి దాన ధర్మాలు చేయాలి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరేదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.